Hey guys, welcome back to Nandiniplaybook gaming channel. ఈరోజు మనం ఆడబోతున్నాం horror tale chapter 2. So first నేను ఆడేసాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇది లేట్ చేయకుండా అయితే గేమ్ని స్టార్ట్ చేద్దాం. గేమ్ చాలా లాంగ్గా ఉండబోతుంది అండ్ ఇంట్రెస్టింగ్ కూడా. సో లేట్ చేయకుండా గేమ్ని స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ ఇది మనకి లాస్ట్ వీడియోలో చూసినట్టయితే ఇది chapter 1 గురించి ఇచ్చారు.
I wonder where those kids are after all.
బట్ మనకి మీరు ఆ వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది. సో ఈ గేమ్లో మనం ఒక అమ్మాయిని rescue చేపియాలన్నమాట.
Where the hell am I? It's like I'm
సో నేను చేయించానా లేదా అని మీరు వీడియో ఎండ్లో చూస్తారు కదా. సో ఓకే, సో ఇక్కడ మనం ఈ పార్ట్స్ని అయితే తీసేయాలి.
Good grief, I think I can get through now.
ఫటాఫట్ అయితే వీటిని తీసేసాను. అండ్ దీన్ని ఇక్కడ తీసుకొని ఇక్కడ మనం టనల్ నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. సో ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. ఓకే okay, so మనం బయటకైతే వచ్చేసాం.
Wow, it's like I'm in a Shawshank Redemption.
అండ్ అమ్మాయి ఎక్కడుంది? I think ఇక్కడ ఎక్కడ. ఓకే, సో ఇక్కడ అమ్మాయి ఉంది. సో మనం ఈ అమ్మాయినే రెస్క్యూ చేపియాలన్నమాట.
Your name is Tom, right? Yeah. How do you know me?
so ఆ Kidnapper అనేది ఈ అమ్మాయిని అయితే కిడ్నాప్ చేస్తుంటాడు.
You were called into the director's office last month. Do you remember?
but మనం దాన్ని రెస్క్యూ చేపియాలి. దానికోసం మనకు కొన్ని ఐటమ్స్ కావాల్సి వస్తుంది. సో లేట్ చేయకుండా పోదాం. ఓకే, వామ్మో వీడు ఇక్కడే ఉన్నాడండి.
Back to your cell. Run!
Oh no, oh my god, ఛీ చాలా బతికిపోయాను. సరేలే, ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం. అరే డోర్ ఓపెన్ అవ్వదేంది? అమ్మా జస్ట్ మిస్ అయిపోయింది, లేదంటే చచ్చిపోయేదాన్నే. సో ఇక్కడ నుంచి అయితే మనం బయటికి వెళ్ళాలి. వాడు ఎక్కడున్నాడు? ఎక్కడైనా ఉండని మనకెందుకు, మనమైతే ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం ఇక్కడికి. ఇక్కడ ఒక నిచ్చెన. ఓకే, సో బయటికి అయితే వచ్చేసాం ఫైనల్గా. అండ్ ఇక్కడ మనకి ఏమైనా దొరుకుతుందేమో చూడాలి మనము. ఓకే ఓకే, సో ఇక్కడ పెట్రోల్ can ఉంది. సో దీన్ని అయితే తీసుకోవాలి, ఇది మనకు ఉపయోగపడుతుంది. బట్ ఇంకా ఏమైనా ఉన్నాయో ఇక్కడ చూద్దాం. కానీ ఇది అనుకున్నంత ఈజీ కాదు గేమ్. సరేలే, దీన్ని అయితే ఇక్కడ పెట్టేద్దాం. అండ్ ఇంకా ఏమైనా ఉన్నాయేమో check చేయాలి, ఎందుకంటే కొన్ని మెటీరియల్స్ మనకి ఇక్కడ నుంచే దొరుకుతాయి.
I'm not going to walk.
సో పదండి ఫాస్ట్గా అయితే లెంకుదాం. ఇంకా ఇక్కడ ఓకే మ్యాగ్నెట్ ఇక్కడే ఉంది.
How can I get it off? I think we studied magnets last year.
okay, ఇది కూడా మనకి కావాలి.
I'll have to look for a textbook.
ఇది మన ముందు చూస్తారు కదా దేనికి ఉపయోగపడుతుందో. ఓకే, సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. దీన్ని కూడా ఆడనే పెట్టేద్దాం. అండ్ మనకి ఇంకా లైటర్ కావాలి. లైటర్ దొరికితే మనకి ఆ అయస్కాంతం అనేది త్వరగా వచ్చేస్తుంది అనమాట. బట్ లైటర్ దొరకకపోతే ఇక గేమ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో పదండి, ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయా? అటు పై దిక్కు చెక్ చేయలేదు కాబట్టి ఒకసారి ఇక్కడ చెక్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఓకే, సో ఇక్కడ అయితే లేదు ఇది లైటర్. సో ముందుకెళ్ళి ఒకసారి చూద్దాం ఇక్కడ. ఓకే, సో ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళొచ్చు అనమాట. సో బట్ ఇప్పుడు మనం కిందికి అవసరం లేదు కాబట్టి ఆడక్కడే ఉన్నాడు చూడండి, సైకో నా కిల్లర్ గాడు. సరేలే, సో మనం ఇప్పుడు ఇక్కడ మ్యాప్ ఉంటుంది, ఇది ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి?
Okay, ఇక్కడ ఏదో పేరు ఉంటుంది, దీని పేరు మర్చిపోయాను. సో ఇక్కడ మనకి స్కూల్కి అయితే దొరికేస్తుంది అనమాట ఈజీగా.
The library, I will also borrow the book. Tips for parents. How to spend more time with your child.
So దాన్ని తీసుకున్నాం. అండ్ ఇక్కడ మనకి వాకీ టాకీ కూడా దొరుకుతుంది. ఒకటి అమ్మాయి దగ్గర ఉంది, ఒకటి మన దగ్గర ఉంటుంది అనమాట.
Sam! Sam, do you copy? Can you hear me?
సరేలే. And ఇంకా ఇక్కడ ఇంకేమైనా వస్తువులు ఉన్నాయేమో check చేద్దాం.
Tom? Did you make it? I told you not to doubt me, didn't I? All right, all right. Take the kids down.
ఇప్పటికైతే ఏం దొరకలేదు.
You earned it. How are you doing?
maybe చూద్దాం దొరుకుతుందేమో, అటువైపు ఏమైనా ఉంటుందేమో.
I'm gonna come back and get you out. Oh, wait a minute. While you were gone, I came up to something.
ఇక్కడ కూడా ఏం లేదు. And ఇక్కడ కూడా లేదు.
The kidnapper has the only key to the cell. Great, so I'll take it. Tom, don't be so confident.
సరేలే, ముందుకెళ్ళి చూద్దాం ఇంకేమైనా.
He's older and much stronger than you. Listen, at night he comes to feed me and almost always eats with me.
ఇక్కడైతే ఏం మాత్రంలో ఏవి దొరకలేదు.
That's the only time the cell door is open.
ఈ రూమ్లో check చేశానా మంచిగా?
And so I thought, well, I might try feeding him some sleeping pills if he can get them.
okay, walkie Talkie తప్ప ఏదీ లేదు ఇక్కడ.
Sounds like a plan. Mrs.
ఛీ.
Martinez has all sorts of things in her medical cabinet for torturing students.
okay, బయటకు వెళ్దాం. అరే ఈ డోర్ రావట్లేదేంది?
Surely there must be some sleeping pills in there to calm them down. I'll look for them.
ఇంకేం లేదు కదా, I hope ఇంకా ఏం లేదనుకుంటా.
Great. But there's another problem. My leg. I have no idea what to do with it.
So పదండి బయటకు వెళ్ళిపోదాం.
It's like there's no keyhole in these shackles.
అబ్బా, ఈ అమ్మాయి ఎంతసేపు ఎందుకు మాట్లాడుతుందో నాకు అర్థం కాదు.
I'll see what I can come up with. Just give me some time.
హాయ్ హలో అయిపోయింది కదా ఇదంతా.
Well, I've got plenty of time. At least until I turn into a piece of wood.
నేను చేపిస్తాను నీకు ఎస్కేప్, నువ్వు నాకు Advice ఇచ్చే అవసరం లేదు Please.
I'll hurry up, don't worry. Thanks, Tom. Good luck. Hope to see you again.
Okay, so అబ్బా ఈమె సోది ఒకటి అర్థం కాదు నాకు.
Samantha, the king's crown is still mine. Everything will work out. Just wait, I'll be right back.
Okay, so ఫైనల్గా అయితే ఈమె సోది అయిపోయింది. అండ్ మనం ఇప్పుడు స్కూల్కి వెళ్ళబోతున్నాం. సో ఫాస్ట్గా అయితే స్కూల్కి వచ్చేసాం. అండ్ ఇక్కడ మనకి కీ కావాలి. సో కీ అయితే దీని లోపల పెట్టేశాను.
Wow, now the whole school is at my disposal.
and ఇక్కడ ఏమైనా దొరుకుతుందా మనకి? ఇక్కడ అస్సలు ఏం లేదు. లైటర్ ఇది దొరుకుతుందంటే లైటర్ కూడా లేదు ఇక్కడ. అండ్ వాడు ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలియట్లేదు, బట్ సౌండ్ వస్తుంది. సరేలే, ఓకే అక్కడ ఉన్నాడు వాడు, పర్లేదు. ఆ సైకో నా కిల్లర్ అక్కడ ఉన్నాడు. అండ్ ఇక్కడ మనకి ఏమైనా దొరుకుతుందా? ఇది లాక్. అండ్ ఇక్కడ ఓకే, ఇక్కడ మనకి లైటర్ దొరికేసింది. వామ్మో, లైటర్ అయితే దొరికేసింది కదా ఫాస్ట్. ఓ షిట్, వాడు వచ్చేసాడు. అబ్బా సరేలే పదండి ముందుకెళ్ళి దీన్ని అక్కడ పెట్టేద్దాం మన సైకిల్లో. ఓకే, అటు నుంచి వస్తుంది కాబట్టి మనం ఇటు నుంచి వెళ్ళి ఫాస్ట్గా దాన్ని పెట్టేయచ్చు. సో ఫాస్ట్గా అయితే వెళ్ళి పెట్టేద్దాం. ఓకే, సో ఇక్కడ దీన్ని పెట్టేశాను. అండ్ ఇంకా మనకి ఏం కావాలి?
I think I need a key.
Okay, ఇంకా ఏం కావాలి? ఓ వాడు వచ్చేస్తుండు. ఫస్ట్ అయితే పైకి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం ఇంకేమైనా దొరుకుతుందేమో. ఓకే, మనకి దాని పేరు మర్చిపోయానే. టైంకి అన్నీ మర్చిపోతానేందో నాకైతే అసలు అర్థం కాదు. సో ఇది కావాలి మనకి. సో దీని పేరు తెలియదు, మర్చిపోయాను. సో ఇది కావాలి. అండ్ ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. దీంతో మనం ఒక దీని దగ్గర వెళ్ళాక మీరే చూస్తారు కదా, దాన్ని నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదనుకుంటా, ఎందుకంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు యాక్చువల్లీ. సరేలే, వాడు ఇక్కడ వస్తుండు కాబట్టి మనం ఇటు నుంచి వెళ్ళిపోదాం.
Like she's growing.
పద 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 పద. వామ్మో బతికిపోయాను. సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ ఇటు నుంచే వెళ్ళిపోదాం, పర్లేదు. ఓకే, ఇంకా ఇక్కడ డోర్ తీసి దీన్ని ఇక్కడ పెట్టేద్దాం.
The basket is already full.
అబ్బా ప్లేస్ లేదా?
Okay, so first మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి దీన్ని పాడేద్దాం ఆయిల్ని, అంతే ఆయిల్ ఒకటే. అండ్ మళ్ళీ మనం స్కూల్కి వెళ్దాం. స్కూల్కి వెళ్ళి దీన్ని తీసుకొద్దాం. ఇది కూడా సేమ్ అక్కడే అక్కడే పడేయాలి, ఎందుకంటే అక్కడే దీని ఉపయోగం ఉంటుంది, యూజ్ ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా ఇక్కడ పడేద్దాం. అండ్ నెక్స్ట్ మనం మన ఇక్కడ పేరు మర్చిపోయాను, చూసాక మళ్ళీ చెప్తాను నేను. సో ఇక్కడ మనం చాలా పని చేయాల్సి వస్తుంది. ఈ మూటలు ఉన్నాయి కదా, ఈ మూటల్ని ఈ దీంట్లో పెడితే ఆ ముందు డోర్ ఉంది కదా, సో అది పలిగిపోతుంది. సో అవుట్ సైడ్ మనకి ఒక రైల్వే ట్రైన్ లాగా ఉంటుంది. సో దానిలో మనం ఓకే, సో మనకి ఈ కీయే కావాల్సింది, బట్ దొరికేసింది, పర్ఫెక్ట్. అండ్ మనకి ఇంకా 2 మూటలు కావాలి. సో అది వచ్చినాక లింకుదాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి బూట్లు దొరుకుతాయి. సో ఆ బూట్ని మనం తీసుకోవాలి. షూస్ని ఫటాఫట్ తీసుకుందాం, బట్ వాడు ఉండొద్దు, ప్లీజ్ ప్లీజ్ వాడు ఉండొద్దు. ఓకే, సో వాడైతే లేడు, కిల్లర్ గాడు. సో మనం ఇక్కడ దీన్ని తీసుకుందాం ఫాస్ట్గా. ఓకే, సో ఫైనల్గా మనకి boots దొరికినాయి, షూస్ దొరికినాయి.
Harry and I practiced exactly for this day. How is he in
పదండి వెళ్ళిపోదాం ఇంకా లేట్ చేయకుండా. ఓకే, సో మనం నెక్స్ట్ మినీకి వెళ్ళాలి, మినీ దగ్గరికి వెళ్ళాలి. సో ఇక్కడ ఏదో వచ్చేసామన్నమాట మనము. అండ్ మనకి ఈ మూటని మనం పెట్టాలి, బట్ ఆడొచ్చేసాడంటే దాన్ని, ఓ వాడు వచ్చేసాడు కూడా. సరే దీన్ని పాడేసి ఫస్ట్ పరిగెద్దాం, ఉరుకురా నాయనా, లేదంటే నేను పట్టుకొని తంతాడు. సో ఇక్కడ ఇది మనం మూట దాంట్లో పెట్టేద్దాం. ఓకే, సో ఫైనల్గా దీంట్లో పెట్టేశాను. అండ్ ఇంకొకటి కావాలి, అది మేబీ కిందనే ఉంటుంది, బట్ ఆ కిల్లర్ గాడు పైకి వచ్చేసాడు, నేను కిందికి వెళ్ళిపోతా. పర్ఫెక్ట్. కొన్నిసార్లు మంచి పని చేస్తాడు వాడు. సో ఆ మూట ఇక్కడ ఉంది. సో దీన్ని తీసుకొని పైకి వెళ్దాం. ఇది చాలా బరువు ఉంది కాబట్టి మన దీని వెయిట్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం అనమాట, అంత చాలా బరువు ఉంది ఇది. సో ఫాస్ట్గా వెళ్ళి దీన్ని అక్కడ పెట్టేస్తే మనకు ఒక పని అయిపోతుంది. సో ఓకే, సో ఫైనల్గా దీంట్లో పెట్టేసాను రా నాయన. ఓకే, సో ఇది పలిగిపోయింది అనుకుంటా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చేయాల్సింది ఇది. అక్కడ మనకు ఒక చిన్న ట్రైన్ ఉంటుంది. సో దానికి మనం కొన్ని పార్ట్స్ అయితే కనెక్ట్ చేసి పెట్టాలి. ఇది ఇక్కడ పెట్టేశాను.
I hope it's better than Ralph's car.
and మనకి ఇప్పుడు petrol కావాలి. అండ్ మనకి కావాల్సింది షూస్ అందులో పెట్టేయడం. సో అందులో షూస్ అయితే పెట్టేద్దాం. అండ్ పద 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 ఫస్ట్ అయితే షూస్ పెట్టేద్దాం, తర్వాత అండ్ చెప్దాం. ఓకే, సో షూస్ ఇందులో పెట్టేశాను. అండ్ మనకి పెట్రోల్ కావాలి, అది కూడా. ఓ అమ్మో వచ్చేసాడు వచ్చేసాడు. పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్ళానో తెలీదు. మేబీ ఓకే మన ఇంటికి వచ్చేసాం. మనకి కావాలి ఇప్పుడు అదే దాని పేరు ఇందాక చెప్పాను కదా గైస్, మీకు గుర్తుంటుంది, నాకు గుర్తుండదు గైస్, నేను మర్చిపోతాను. సో మ్యాగ్నెట్, సారీ, సో ఇక్కడ మనకి మ్యాగ్నెట్ దొరుకుతుంది. సో ఫాస్ట్గా అయితే దీన్ని తీసుకుందాం.
The Nobel Prize in Physics goes to
లైటర్ కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి లైటర్ని మనం వదిలే ప్రసక్తియే లేదు. సో ఫాస్ట్గా వెళ్ళి దీన్ని పెట్టేసిన తర్వాత నా మ్యాగ్నెట్ని తీసుకొద్దాం.
I'm not going to walk.
Okay, so దీన్ని ఇక్కడ పెట్టేసాను అండ్ వెళ్ళి మ్యాగ్నెట్ అయితే తీసుకురావాలి. పదండి ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చేద్దాం. పద పద పద, లేట్ చేయకుండా పద. అండ్ మ్యాగ్నెట్ దా. సో మ్యాగ్నెట్ని అయితే తీసుకున్నాను అండ్ ఈ మ్యాగ్నెట్ని నేను మళ్ళీ అక్కడే పెట్టేసేయాలి. సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఓకే, సో మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోతున్నాం ఈడికి. దీని పేరు మీరు చూస్తుంటారు కాబట్టి మీకు అర్థమైపోతుంది, నేను చెప్పేంత ఇంట్రెస్ట్ లేదు. సో ఓకే, మనం నెక్స్ట్ ఎక్కడికి వచ్చాం? సరేలే ఇక్కడికి వచ్చాం కదా. సో మీకు చూపిస్తాను ఈ మధుమక్కిని ఎలా కొట్టాలో. సో అది ఇక్కడ ముందుంటుంది. సో ఫాస్ట్గా అయితే వాటిని ఎలా కొట్టేద్దాం. ఓకే, So దీన్ని ఇట్లా కొట్టేశాను.
I need something to scare. Yes!
సో ఫైనల్గా అయితే మనకి ఇక్కడ తాడి దొరుకుతుంది. సో ఆ తాడిని మనం తీసుకోవాలి అండ్ ఫటాఫట్ మన ఇంటికి వెళ్ళాలి. సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. సౌండ్ వస్తుంది, అటు ఎక్కడి నుంచి వస్తుండు నాకు అర్థం కావట్లేదు. సరేలే ఇక్కడైతే ఇంకేం లేవు. సో పదండి ఇంకా వెళ్ళిపోదాం. పద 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 పద, లేట్ చేయకుండా. ఇక్కడేమైనా ఉన్నాయా? ఇక్కడైతే ఏమీ లేవు. సరేలే, ఆడెక్కడున్నాడు? ఆడెక్కడో లేడు. పదండి మనం వెళ్ళిపోదాం ఇంకా. అండ్ ఇది ఇక్కడ, అండ్ దీన్ని ఇక్కడ ఆయిల్ దగ్గర పడేద్దాం. మనకి ఇంకా టంకి కూడా కావాలి, ట్యాప్ కూడా కావాలి, బట్ అది ఎక్కడుందో తెలీదు కాబట్టి దీన్ని ఇక్కడ పడేయాలా ఎక్కడ?
It looks like an oil tank, but the tap's gone.
సరేలే ఆ లోపల ఉంటుందేమో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడైతే లేదు, వాడు వచ్చేసాడు. వామ్మో. సరేలే ఇటు నుంచి వెళ్ళిపోతాను నేను. సో ఇక్కడ దీంట్లో ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ కూడా ఏం లేదు. సరేలే ఇక్కడ కూడా ఏం లేదు, ఇక్కడ కూడా ఏం లేదు. సరేలే మనమైతే వెళ్ళిపోదాం ఇంకా. ఓకే, సో దీన్ని మనం ఇక్కడ పెట్టాలి, దీన్ని పెట్టాలి. అరే తాడిని తీసుకోవాలి. పదండి ఇంకా తీసుకొని ఇక్కడ ఆ ట్యాప్ ఉంటుందా? లేదు, వాడు అక్కడే తిరుగుతున్నాడు ఏంద్రా నాయన. సరేలే వాడు అటు వెళ్ళిపోయింది కాబట్టి దీన్ని ఫాస్ట్గా వెళ్ళి అక్కడ పెట్టేద్దాం. ఓకే, సో దీన్ని ఇక్కడ పెట్టేశాను.
Now I need something to rip the wrench.
And ఇప్పుడు మనం మ్యాగ్నెట్ని తీసుకురావాలి. మ్యాగ్నెట్ చాలా ఉపయోగపడుతుంది, ఎందుకంటే దాంతో అందులో పడిన వస్తువు మనకి పైకి వచ్చేస్తుంది. ఓకే, సో మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్తావురా, నాకు అర్థం కాదు. ఇక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇంత ప్లేస్ ఉంది, నువ్వు ఆడికే వెళ్ళాలా?
సరేలే వెళ్తే వెళ్ళినావు కానీ ఇంకా వేస్ట్ చేయకు, ఇటు వచ్చేసి నేను అటు వెళ్ళిపోతా, నాకు అక్కడ పని ఉంది. పనున్న చోటే తిరుగుతున్నాడు ఈడు సైకో నా కొడుకు. సరేలే అబ్బా సరేలే ఇట్లా టర్న్ చేసి వెళ్తాను నేను. రా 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 రా. సో ఇక్కడ మనం ఫైనల్గా ఇక్కడ దీన్ని మనం తీసుకోబోతున్నాం. అయిపోయిందా? ఓకే సో ఇది మనకి వచ్చేసింది అనమాట. సో ఫటాఫట్ దీన్ని తీసుకొని వెళ్ళిపోవాలి. బట్ వానితోని చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఏ సమయంలో అయినా పట్టేసుకుంటాడు. పద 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 పద. ఓకే పద పద పద. అక్కడున్నాడు ఆడు. అప్పటి వరకు ఇక్కడ చూద్దాం. ఇప్పటికే 2-3 సార్లు చూశాను నేను, బట్ నాకు దొరకట్లేదు. ఆ ట్యాప్ ఎక్కడుందో అర్థం కావట్లేదు. సరేలే పదండి ఇంకా వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు వెళ్ళాలి స్కూల్కి. స్కూల్కి వెళ్దాం ఫాస్ట్గా. పద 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 పద. ఓకే సో దీన్ని లైటర్ అవసరం లేదు. సో దీన్ని ఫాస్ట్గా తీసుకొని మనము అండ్ లోపలికి వెళ్ళిపోదాం, స్కూల్ లోపలికి, లేట్ చేయకుండా. ఆడొస్తున్నా ఏంది, రావట్లేదు అనుకుంటున్నా. సో ఓకే వామ్మో వెనకాలనే ఉన్నాడు. చి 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 జస్ట్ అ మినిట్ చచ్చిపోయేదాన్ని. సరేలే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఎటువైపు ఉండే అది? ఆ డోర్ ఎటువైపు ఉందో మర్చిపోయాను. కింద ఉండేనా పైన ఉండేనా? సరేలే ఎన్నో తను ఉండే కదా. ఈడ కాదు ఈడ కాదు, మేబీ పైననే ఉన్నట్టుంది. సో వెళ్ళి పైననే చెక్ చేయి. ఓ షిట్, వామ్మో సరేలే సరే మనం మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం గేమ్ని.
It's time to get out.
కానీ సడన్గా వచ్చాడు చూడండి, అమ్మ బాబోయ్ చాలా చాలా భయం వేసింది. సరేలే ఓకే పదండి ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఓకే సో మనం ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి. I hope ఇప్పుడు మన పనిని మనం పూర్తి చేసుకునేంత వరకు రాకూడదాడు. సో అది ఇక్కడ పడింది అనుకుంటా. సో ఫైనల్ దీన్ని తీసుకుందాం. అండ్ వాడు ఎక్కడున్నాడో తెలీదు. అబ్బే సడన్గా రాకన్నా ప్లీజ్, దండం పెడతా నీకు. ఇక్కడ లాకు. ఓకే సో ఈ డోర్లో వెళ్ళాలి. అండ్ ట్యాప్ కూడా ఇక్కడే ఉంది మనకి. సో ఫాస్ట్గా దీన్ని ఓపెన్ చేద్దాం. ఓకే ఓపెన్ అవ్వట్లేదు ఏంది? ఓ అమ్మ చిచి వచ్చేసాడు. Please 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 don't kill me. అరే భయ్యా వదిలేసాయి నన్ను.
I gotta get out of here.
చి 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 రెండోసారి ఇది, మూడోసారి నిన్ను చంపనీయను, నేను చంపనీయను. సరేలే ఇప్పుడు మరోసారి స్కూల్కి వెళ్దాం. ఈసారి జాగ్రత్తగా వెళ్దాం. ఈసారి నేను నా పనిని పూర్తి చేసుకునేంత వరకు తిరిగి రాను. అరే స్కూల్కి వెళ్ళాల్సింది ఏడికి తీసుకొచ్చావు నువ్వు? సరేలే ఓకే సో ఈ స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట మనము. అండ్ పైకి వెళ్ళాలి, ఇటువైపు నుంచి వెళ్దాం. వాడు ఎక్కడున్నాడో తెలీదు.
సరేలే, అరే ప్లీజ్ డిస్టర్బ్ చేయకు. ఓకే, సో దీన్ని మనం తీసుకొని వెళ్దాం ఫాస్ట్గా. పద, ఇట్లా ఇక్కడ వైపు వెళ్దాం. అండ్ ఇక్కడ ఎవరు లేరు కదా, లేదు. అండ్ లెఫ్టా రైటా? రైట్ కాదు, లెఫ్ట్కి వెళ్దాం. ఓకే, ఇక్కడ దీన్ని పడేయాలా?
It's spinning too fast. I wouldn't like to turn into minced meat.
పడేయాలా? పలిగిపోతుందా?
Excellent.
Okay, పలిగిపోయింది. Wow. So మనం ఇక్కడ పాస్వర్డ్ని కొట్టాలన్నమాట. సో ఫాస్ట్ కొడదాం. ఓకే, ఇది కాదనమాట. అండ్ దీంట్లో ఓకే, దీంట్లో కొట్టి చూద్దాం. అది కూడా కాదనమాట. సో మేబీ ఇది అనుకుంటా. సో ఫాస్ట్గా అయితే వెళ్ళి కొట్టేద్దాం. ఓకే, సో ఓపెన్ అయిపోయింది మనకి ఇక్కడ. అండ్ ఇక్కడ నంబర్ 2.
Great. Now I know where to look for the key to the medical office.
okay, so number 2ని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి, ఇంకా అన్నీ మనకు అనవసరం. సో మనం మన ట్యాప్ని తీసుకోవాలి, ఇక్కడ నుంచి తీసుకుందాం. అండ్ పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం, వాడు ఎక్కడున్నాడో మనకు తెలీదు. పద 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 పద. అయ్యో ఇక్కడే ఉన్నాడు ఇటు. సరేలే, వాడు అటువైపు చూస్తున్నాడు కాబట్టి ఫటాక్సే వెళ్ళిపోదాం ఇంకా మనము. ఓకే, సో ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళబోతున్నాం రైల్వే స్టేషన్కి. సో ఇది ఫాస్ట్గా పెట్టేస్తే మనకి పెట్రోల్ అనేది వస్తుంది. సో ఆ ఆయిల్ని తీసుకెళ్ళాలి మనము. సో పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఇక్కడ దీన్ని పెట్టేద్దాం.
Excellent.
అండ్ మన క్యాన్ని తీసుకొద్దాం. ఈ క్యాన్ ఇక్కడ ఉంది. అండ్ ఫటాక్స్ నింపుకుందాం, వాడు వచ్చేస్తున్నాడు. సరేలే, దీన్ని పనికి పెట్టేద్దాం. అండ్ అబ్బా కొద్దిసేపు వద్దులే అన్న, ఇక్కడ నేను ఇంకా ముఖ్యమైన పనులు చెయ్యాలి, ఖాళీగా నీళ్ళక్క తిరగట్లేదు నేను. సో ఓకే, వాడు అటువైపు వస్తే మనం ఇటువైపు నుంచి మనం పని చేసుకోవచ్చు. ఫైనల్గా తెలిపోయిండు. అండ్ మన 2 నెంబర్కి ఓకే 1 4 3. సో ఓకే, మనం ఇక్కడ కొట్టాలన్నమాట. ఓకే 1, ఓకే అయ్యో 4 అండ్ 3.
Yeah.
సో ఫైనల్గా మనకి మెడికల్ కీ అయితే దొరికేసింది. సో పదండి ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళాలి మళ్ళా. సో ఈ కీని ఇక్కడ పెట్టేద్దాం. అండ్ అక్కడ మనకి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. సో వాటిని మనం తీసుకురావాలన్నమాట. దానికంటే ముందు మనం మన పెట్రోల్ని తీసుకోవాలి, ఆయిల్ని అయితే తీసుకున్నాం. బట్ వీడు అటు వెళ్తున్నాడు కాబట్టి మనం ఇటు నుంచి వెళ్ళిపోదాం. ఓకే, దీంట్లో పెట్టేద్దాం. సో ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళిపోదాం. ఇంకా స్కూల్కేనా? ఓకే సారీ, ఇక్కడికి వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడే అన్నీ చేయాలి కాబట్టి ఆయిల్ని తీసుకుందాం. ఫస్ట్ ఆయిల్ కావాలి. సో ఓకే, మనం ఫస్ట్ స్కూల్కి వెళ్ళాలి, ఎందుకంటే ట్యాబ్లెట్ కావాలి కాబట్టి మనకి. సో మెడికల్ ఇక్కడ ఉంది.
Excellent.
వాడు వచ్చేసాడా ఏంది? నాకు సౌండ్ వస్తుంది ఎందుకు? ఓకే ఓపెన్ అయిపోయింది. వాడు కూడా వచ్చేసాడు. రా నాయన రా. సో వాడటే తిరుగుతూ ఉన్నాడు. మనమైతే మన ట్యాబ్లెట్ తీసుకొని వెళ్ళిపోదాం. ఓ షిట్, వచ్చేసాడా ఏంది? వచ్చేసాడా?
Personally, I need to get rid
వచ్చేసాడు, నాకు తెలుసు నువ్వు నా వెనకాలనే తిరుగుతున్నావు అని. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి మళ్ళా రివర్స్ తిరిగి మళ్ళా మన ప్లేస్కి రావాలి. రా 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 రా. సో ఇక్కడ వాడు వచ్చేసాడా? వచ్చేసాడు. పద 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 పద. లేదు, వీడు ఇట్లా వదిలేటట్లేడు, మనం మళ్ళా తిరిగి రావాలి. సో ఫైనల్గా అయితే వాడు ఎంట వదిలేశాడు అండ్ మనం మన పని ఫాస్ట్గా అయితే చేసుకోగలుగుతాం. సో పదండి, ఇంకా నెక్స్ట్ మనం ఈ ట్యాబ్లెట్ మన ఫ్రెండ్కి ఇవ్వాలి. సో ఇచ్చేసేద్దాం ఫాస్ట్గా. వాడు ఉండకూడదు, వాడు ఉన్నాడంటే మనం చచ్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇటు నుంచియా? అయ్యో, ఇటు నుంచి వెళ్తే నేను ఎట్లా రూట్ మర్చిపోతాను రా నాయన. ఓకే, ఇక్కడ ఇక్కడ అండ్ ఎక్కడ? అరే వాడు ఎక్కడి నుంచి వస్తుండో సౌండ్ కూడా వస్తే కూడా తెలీదు. అబ్బా, దీనిలో దాక్కుంటాను. వాడు ఎక్కడి నుంచి వస్తుండో అస్సలు అర్థం కావట్లేదు. సౌండ్ అయితే వచ్చింది నాకు, వస్తున్నాడు. చూడండి, అమ్మ బాబోయ్, ఫీన్ని ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంది. సరేలే, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం ఇంకా. పద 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 పద. బట్ ఎక్కడికి వెళ్ళాలి? నాకు డోర్ దొరకట్లేదు. మళ్ళీ అక్కడికే వచ్చేసానేంది. ఓకే, ఫైనల్గా దొరికేసింది, ఫైనల్గా డోర్ దొరికేసింది రా నేను. సో ఈ tablet తీసుకో, ఈ ట్యాబ్లెట్ నీకు ఉపయోగపడుతుంది, నువ్వు తినకు.
Sam, I found the sleeping pills. Tom, you're so good. Now I really have a chance.
ఓకే, మీ కిడ్నాపర్కి పెట్టు. సో పదండి, ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోదాం మనం మన పనిలోకి. ఓకే, ఇటు నుంచి పైకి వెళ్దాం. I hope వాడు ఉండొద్దు. ఓకే, వాడు లేడు. సో పదండి, ఇంకా నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం గెస్ట్ చేయండి. అంటే గెస్ట్ చేసి చెప్పండి గైస్, ఎక్కడికి వెళ్ళబోతున్నాం. మినీ దగ్గరికి వెళ్ళిపోతాం, మినీ. సో ఇవన్నీ మనం దాంట్లో ఫిక్స్ చేయాలి. సో ఫాస్ట్గా వెళ్ళైతే ఫిక్స్ చేద్దాం. అండ్ దీన్ని పెట్రోల్ పోసేస్తే సరిపోతుంది, అంతా పర్ఫెక్ట్ అయింది. అండ్ లాటర్ని తీసుకోవాలి మనం, ఇప్పుడే తీసుకొని వెళ్ళాలి. సో పదండి, ఫాస్ట్గా వెళ్ళిపోదాం. వాడు లేడు కదా, లేడు. సో లైటర్ని తీసుకున్నాను అండ్ మనం వెళ్ళబోతున్నాం లాంగ్ డ్రైవ్కి. సో పదండి, sorry tunnel long drive. So పదండి. యో సక్ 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 సక్, వావ్, చాలా బాగుంది టర్. సో మీకు ఎలా అనిపించిందో వీడియో చెప్పండి గైస్ కమెంట్లో. మీకు లాంగ్ వీడియో ఎలా అనిపిస్తుంది అండ్ ఇంకా నేను ఏమేమి ఇంప్రూవ్ చేసుకోవాలో అది కూడా చెప్తే నేను ఆ ఇంప్రూవ్మెంట్తో తీసుకొచ్చేస్తాను. ఓకే, సో ఫైనల్గా మనం మాట్లాడుకున్న టైంలోనే చేరుకున్నాం అనమాట. సో ఇక్కడ ఈ బూజిని నేను అంటబెట్టాలి. సో పెట్టేశాను అండ్ స్విచ్ని వేసేసేయాలి. సో ఇక్కడ అన్ని వైర్లు కనెక్షన్ తెగిపోయినాయి అనమాట.
Damn, that's how it is when I'm Spider-Man.
అండ్ ఇప్పుడు మన షూస్ని తీసుకొని కరెంట్ షాక్ నీళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. ఈ గేమ్ని నేను చాలా చాలా కష్టపడి ఆడేసి పెడుతున్నాను గైస్, సో సపోర్ట్ చేయండి.
Become much run electricity and run
సో దీన్ని తీసుకున్నాను అండ్ దీంతో మన పని ఇక్కడికే కంప్లీట్ అవుతుంది. అండ్ ఫటాక్సే మనం మన టర్నల్లోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ లాంగ్ డ్రైవ్కి వెళ్ళిపోదాం. ఓకే, సో పదండి పదండి పదండి. సో నిజంగా గైస్ నేను చాలా కష్టపడి అయితే గేమ్ని ఆడుతున్నాను అండ్ పెడుతున్నాను. పెట్టడానికి కూడా చాలా కష్టమ్స్ వస్తున్నాయి, బట్ నేను పెడుతున్నాను మీకోసం. సో సపోర్ట్ చేయించండి. ఓకే, పద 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 పద. యో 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 మా ఓ షిట్, బాగుంది, చాలా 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 బాగుంది.
Oof, I hope I didn't get bitten. I love comics, but I'd rather be Spider-Man than Morbius.
so ఫైనల్గా మనం చేరుకున్నాం అని అనుకుంటున్నాను. యా, చేరుకున్నాం. సో ఇది మన ఫ్రెండ్కి వెళ్ళి ఇవ్వాలి. సో పదండి ఫాస్ట్గా అయితే వెళ్ళి ఇచ్చేద్దాం. ఓకే, పద పద, ఇప్పుడు మనం మన హోమ్కి వెళ్ళాలి. సో పదండి వెళ్ళిపోదాం, ఏం చేస్తాం ఇంకా, ఇక్కడ ఏం పని లేదు. సో మన హోమ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఓకే, నేను ఇటువైపు నుంచి వెళ్తాను, ఎందుకంటే నాకు దారి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇటు నుంచి స్ట్రేట్కి వెళ్తే మన డోర్ వచ్చేస్తుంది అనమాట. సో అది ఇక్కడే. సో ఇది మన ఫ్రెండ్కి ఇచ్చేసేయాలి.
Sam, look what I found!
So దీన్ని తీసుకో, ఇది నీకు ఉపయోగపడుతుంది.
What's that? Cockroach spray? Cockroach spray?
Cockroach spray కాదమ్మా, ఇది cockroach spray కాదు, ఇది నీ కాళ్ళకున్న చైన్ని తెంపేస్తుంది.
No, it's a gas cutter. You can use it to cut the chain. Just press the button on top and pry under the chain. Wow, you do not stop surprising me.
But జాగ్రత్తగా దీన్ని యూజ్ చెయ్యు, కాక్రోచ్ల కస్ అనుకుంటా కొట్ట మాకు.
Careful! It'll be very hot. Don't burn your leg.
ఓకే, సో ఫైనల్గా అయితే ఈమె తమ కాళ్ళనైతే తెంచేసుకుంది ఆ బంధనం నుంచి.
Finally! The kidnapper can't know I'm free, so I'll just keep seeing her like before.
నాకు చెప్పడం రావట్లేదు, I think నా Telugu అంత బెటర్ కాదు, బట్ హిందీ మాత్రం చాలా better.
I'll thank you when you get me out of here, but well done. Our plan might work.
So okay, and ఇక్కడ మనోడు వచ్చేసాడు, మన కిల్లర్ గారు. ఎన్ని ఆయుధాలు అంటే వెపన్స్ పెట్టుకున్నాడు.
Well, well, well.
సరేలే.
I've got great news for you.
okay, So ఇది last dinner అనమాట చెప్తున్నాడు.
Keep your great news to yourself and close the door from the other side.
అయినా కిల్లర్తోని అంత ఫ్రీగా ఎలా మాట్లాడగలుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు.
Samantha, don't be so worried. So and you don't appreciate it.
సరేలే,
Almost everything is ready to transform, so we should celebrate.
next
This may be one of your last dinners.
అబ్బా food తినండి త్వరగా. ఈ పిల్ల నిజంగానే చాలా సొల్లు పెడుతుంది, చాలా అంటే చాలా, చాలా అంటే చాలా, చెప్పలేనంత సొల్లు పెడుతుంది, నాకు అర్థం కాదు.
Well, if you really promise it's the last time, then fine. That can be celebrated.
What a good girl.
ఫటాఫట్ తినేస్తే అయిపోతుంది కదా.
And don't get mad at me. It's your fault.
Yeah.
Okay, well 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 blah blah blah, ఫటాఫట్ చదువు అంటే ఫటాఫట్ చెయ్యు, అర్థం
I tried to run away, so now... Blah, blah, blah. Heard it 100 times before.
What I like about you is your character.
కాకుండా. Okay, so ఫైనల్గా food తినేసాడు and mask కూడా ఇప్పేశాడు మనోడు.
By the way, since it may be our last dinner, let's add some romance to it.
Okay, so
Oh, that's Sweet. You better deal with a lot of cockroaches around here, romantic guy.
ఇంకా ఎన్నిసార్లు ముచ్చట్లు పెట్టుకుంటారు, ఆపండి ఇంకా, నాకు అసహ్యంగా ఉంది.
No, let's eat in silence.
Mm-hmm.
Okay Enjoy.
Enjoy.
But అట్లా కలపడానికి నేను డ్రెస్ ట్యాగ్ చేయాలి.
I have to do something this time.
ఓకే సో మనోడు మన వెనకాల వచ్చినప్పుడు ఆమె ఆ మందు త్వరగా కలిపేయు, టైం వేస్ట్ చేయ మాకు, మన నెట్ తీసుకెళ్ళాలి. నాకు అస్సలు అర్థం కాదు. వాడేమో నా ఇంటనే వస్తున్నాడు. అబ్బా పరిగెత్తు పరిగెత్తురా నాయనా, పరిగెత్తురా నాయనా, వస్తున్నా. కలిపినావా అక్క? ఓ అక్క కలుపు త్వరగా. ఓకే సో ఫైనల్గా అయితే కలిపేసింది అండ్ మనం ఈజీగా అయితే ఎస్కేప్ అవ్వబోతున్నాం అని నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరు వీడియోలో ఇంతవరకు ఎండ్
So, are you full already?
No, let's eat a bit more.
వరకు నా వీడియోని చూస్తా అయితే నా ఛానల్ని ఖచ్చితంగా
Oh, <laughs> you lost the urge to get rid of me?
Well, since we're having such romantic dinner, why not at least enjoy it?
subscribe చేసి bell on చేసి ఒక cute comment పెడతారు అని ఆశిస్తూ ఉన్నాను.
Smart girl. That's what I'm talking about.
బట్ ఇదేంది?
What's that?
అరే వీనికి తెలిసిపోయింది.
Oh, you!
హే హే కొట్టకు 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 ప్లీజ్. అరే ఇప్పుడు నేను ఈ టన్నల్కి వెళ్ళిపోతాను. అరే ఇక్కడంతా అయోమయంగా ఉంది, బట్ ఎట్లా? అయ్యో నాకు అర్థం కావట్లేదు, నాకేం అర్థం కావట్లేదు. ఇక్కడ వైపు వెళ్తే, అరే ఇటువైపు వెళ్ళిపోతా, ఇటువైపు కాదు ఇటువైపు ఇటువైపు. ఓకే వాడు వస్తుండా? వాడు రావట్లేదు, వాడు రావట్లేదు, ఇక్కడే ఉన్నాడు బట్ ఆడు.
Where are you?
అబ్బా సరేలే వాడు అటు వెళ్ళిపోయిండు. సో మనం ఓ shit చూసేసాడు చూసేసాడు.
What's that?
వామ్మో పరిగెత్తు పరిగెత్తురా బాబోయ్, వీడు ఆగిపోతుండేంది నాకు అర్థం కాదు. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి బయటపడాలి ఎట్లయినా సరే. వాడు అటు వెళ్ళిపోతుండు కాబట్టి మనం ఇటు నుంచి, అరే కన్ఫ్యూజ్ అయిపోయాను నేను. బట్ ఎక్కడికి వెళ్ళాలి నేను? ఓకే వాడు వచ్చేస్తాడు కాబట్టి ఇక్కడ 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 అండ్ ఓ షిట్ పట్టుకున్నా. మనం బతికినామా లేదా? I think మనం ఎస్కేప్ చేసాం. యా సో మనం ఎస్కేప్ అయిపోయింది అండ్ ఇదే ఫైనల్ ఎస్కేప్ అనమాట గైస్. మీకు వీడియో ఎలా అనిపించింది కమెంట్లో రాయడం మర్చిపోద్దు. అండ్ దీన్ని నెక్స్ట్ ఎపిసోడ్ త్వరలో తీసుకురాబోతున్నా. బాయ్ బాయ్, టాటా, నమస్తే.